శ్రీమాత్రే నమః. Welcome back to Latha Bhaskar vlogs అండి. ఈరోజు ఈరోజు వచ్చేసి మంగళవారము, హ్యాపీ మంగళవారం. నేను కొలిచే ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, మీ అందరితో పాటు నాకు కూడా ఉండాలి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? పొద్దున్న నుంచి అయితే గుడ్ మార్నింగ్ వీడియో అవన్నీ చూసారు కదా. ఇప్పుడైతే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి స్టార్ట్, ఏమేమి వంటలు చేస్తున్నామో కొంతవరకు మనం చూద్దాము. ఓకేనా? పదండి కిచెన్లోకి వెళ్దాం. వంటలు ఈరోజు ఏంటంటే టిఫిన్లు ఏంటంటో చూసేద్దాం. ఓకేనా? Thank you so much అండి. పదండి, వంట అయితే స్టార్ట్ చేశాను. టిఫిన్ వేద్దాం ఇప్పుడు. ఫస్ట్ టిఫిన్ చేసుకున్నాక కర్రీ ఇది అక్కడ షిఫ్ట్ చేసుకుని కర్రీ చేద్దాం. ముందైతే టిఫిన్ వేసేసుకుందాం. టిఫిన్ కోసం ఈరోజు నేను ఏం చేశాను అంటే ఏమి లేదండి, నిన్నటి దోశ పిండి ఉంది కదా, నిన్నటి దోశ పిండి ఉంది. నిన్నటి దోశ పిండిలో పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, సాల్ట్ వేసి మిక్సీ బట్టి వేసేసాను. నిన్నటి దోశ పిండి ఉంది కదా, దీన్ని మనం ఊతప్పలాగా వేసేసుకుందాం. ఊతప్ప అంటే దిబ్బె రొట్టెలాగా వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. మంచిగా ఉడుకుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ పిండి మిగిలినప్పుడు నేను ఏం చేస్తానంటే అప్పుడప్పుడు అలాగా చేస్తానన్నమాట. అందుకే ఈరోజు మీకు చేసి చూపిద్దామనేసి, ఇంకెట్లాగో వీడియో తీస్తున్నాను కదా, వీడియో తీసినప్పుడు ఇంకా మీకు చూపిస్తే అయిపోతుంది కదా అన్నట్టుగా చేశాను. అయితే మిక్సీ పెట్టేటప్పుడు చూపించాల్సింది మీకు, అందులో వేసేటప్పుడు ఏమీ వేయలేదండి. మిక్సీలో జీలకర్ర, పచ్చిమిరపకాయలు, సాల్టు, కరివేపాకు వేసాను అంతే. ఇంకా తేజపాప పైకి వెళ్ళింది అంతే. అది మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఒక కడాయి పెట్టుకున్నాను. కడాయి పెట్టుకున్నాక కొంచెం ఆయిల్ వేసుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకున్నాం కదా, ఇంకా దీన్ని కొంచెం వేడి కానిద్దాము. హీట్ అయినాక, ఎందుకంటే అతుక్కునుద్ది అనమాట. హీట్ కాకుండానే నూనె వేసి వెంటనే వేసినామనుకోండి అతుక్కునుద్ది. అట్లా అతుక్కోకుండా ఏం చేస్తానంటే కొంచెం హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయితే అప్పుడు వేసామనుకోండి పైకి లేసి వస్తుంది. చాలామంది దోశలకు అతుక్కుంటాయి అన్నది కూడా ఇదేనండి టిప్పు. ఇది కూడా ఒక టిప్పు, పాటించాలనుకుంటే పాటించవచ్చు. ఓకేనా? ఇంకా ఇప్పుడు హీట్ అయింది కదా, నెక్స్ట్ వచ్చేసి ఇందులో సగం సగం చేసుకొని రెండు వేసేసుకుందామండి, సరిపోతాయి. చెరుకు ఒకటి, ఎందుకంటే ఇవి కొంచెం లావుగా ఉంటాయి కదా అందుకని.
కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. స్ప్రెడ్ చేసుకున్నాక మూత పెట్టేసేయాలి. మూత పెడితే బాగా మగ్గుతుంది అనమాట. ఇంకా అది మగ్గినాక టర్న్ చేసుకునేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఓకే అండి, మనము ఇందాక ఊతప్ప వేసుకున్నాం కదా, అది చూద్దాము. దీన్ని టర్న్ చేసుకోవడమే అనమాట. చూసారా, అంతే. ఇంకా దీ ఇటువైపు కూడా బాగా బాగా ఉడకనిచ్చుకోవాలి, అప్పుడే టేస్టీగా ఉంటుందండి. ఉడకకపోతే లోపల పిండి పిండి ఉంటుంది, ఎందుకంటే కొంచెం మందంగా ఉంటుంది కదండి, అందుకని ఊతప్ప లోపల బాగా ఉడకనియాలి. ఉడకనియాలంటే బాగా స్లిమ్లోనే పెట్టుకొని మంచిగా ఒక five seconds five second five ten seconds అయినా ఒక వన్ మినిట్ అయినా సరే మంచిగా అట్లా స్లిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇటు ఒక వన్ టైము, ఇటు ఒక వన్ మినిట్, అక్కడ ఒక వన్ మినిట్ ఉడికించుకుంటేనే మన ఊతప్ప టేస్టీగా వస్తుందండి. లోపల పిండి పిండి లేకుండా వస్తుంది. ఓకేనా, ఉడికించుకుందాం. ఇంకా చూసారా, ఇటువైపు అటువైపు బాగా కాలిపోయింది. చూసారా, వేడిగా ఉంది, అందుకే భయం అవుతుంది. చూసారా, రెండు వైపులా బాగా కాలింది. ఇంకా దీన్ని తీసుకుందాం. తీసేసుకున్నాక నెక్స్ట్ కూడా వేసేద్దాం. ఇంకా నెక్స్ట్ ఇంకొకటే చాలండి, మొత్తం వేసేద్దాం ఇది. ఓకేనా, ఇప్పట్లాగా మూత పెట్టేసుకొని బాగా ఉడక నెక్స్ట్ వేసుకున్నాక దీన్ని టర్న్ చేసుకుందాము. అంతే అండి. ఇది కొంచెం పిండి ఎక్కువ, దీంట్లో కొంచెం సోడా కూడా కలిపినానండి, అందుకే మంచిగా స్పంజీ స్పంజీగా వచ్చింది. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇగో సాక్ష్యం మీరే చూడుర్రి. ఇప్పుడు నెయ్యి వేస్తా. నెయ్యి వేసినాక కూడా మా ఆయన నెయ్యి వేయలేదని అంటాడు. చూడుర్రి, చూసారా, స్పంజ్ లాగా వస్తుంది మంచిగా. నెయ్యి కొంచెం ఎక్కువ వేస్తానండి, నాకు కొంచెం ఎక్కువ ఇష్టము, అందుకని చాలా నెయ్యి తింటారు. నెయ్యి ఇలా చారులాగా పోసుకొని తింటారు, అన్నముల్లో కానీ ఇడ్లీలల్లో కానీ ముంచుకొని తింటారు. ఆయనకు చాలా ఇష్టం, అందుకే. ఇంక ఇది ఉడకనిద్దామండి. ఉడికినాక ఓకే అండి, ఇది ఇటు షిఫ్ట్ చేసుకుందాం, ఎందుకంటే బాగా ఉడకాలి కదా అప్పటి వరకు. కొంచెం స్లిమ్లో పెట్టి ఉడికించుకుందాం బాగా. నెక్స్ట్ ఇక్కడ ఎందుకంటే పొద్దున్నే హడావుడి ఉంటుంది, ఇలా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. అట్లా షిఫ్ట్ చేసుకుని అది మంచిగా అది ఫ్లఫీగా ఉంది కనుక అది మంచిగా ఉడికేంత వరకు, ఎందుకంటే స్లిమ్లో పెట్టాలి ముందు. స్లిమ్లో పెట్టించుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టాలి. ఈ ఫైవ్ మినిట్స్లో ఇక్కడ మన కర్రీ తాలింపు అయిపోతుంది. కర్రీ కాకుండా ఇంకే పని చేసుకోవాలన్నా చేసుకోవచ్చు అన్నమాట, అట్లా ఈజీగా. చూసారా, బెండకాయ అండి, బెండకాయ ఫ్రై చేస్తున్నాను, మీకు చూపిస్తాను. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదండి. ఆవాలు జీలకర్ర ఏం వేయట్లేదండి నేను ఈరోజు, మీరు బాగా గమనించండి బాగా. అప్పుడప్పుడు ఇట్లా సింపుల్గా చేసేసుకుంటాను అనమాట వంట. పచ్చిమిరపకాయలు ఉందండి, పచ్చిమిరపకాయలు మీకు కనబడుతున్నాయా? ఇందులో సైడ్కు పెట్టినారనమాట, అందుకు ఏరేసుకోవాల్సి వస్తుంది. అంటే బెండకాయలు పచ్చిమిరపకాయలు సేమ్ కలర్లు ఉంటాయి కదా, అందుకని. కరివేపాకు ఇది బాగా కడిగి పెట్టుకొని బెండకాయలు అండి మధ్యలకు అట్లా కట్ చేసుకొని బెండకాయలు చిన్నవి అన్నమాట. అయితే రెండు రెండు పీసులే చేసినాను నేను. ఇవి కూడా వేసేసుకుందాం. ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి. ఎందుకు అంటే త్వరగా ఏగిపోతాయి, అందుకని. మనకు మార్నింగ్ టైంలో కొంచెం త్వరగా కావాలి, బాక్సులు పిల్లలు వెళ్తారు అనే టైంకు ఏం చేస్తాం, ఇలాగ గబగబా చేసుకుంటాంగా, అందుకని. ఇవి కూడా స్లిమ్లో పెట్టేసుకోవాలండి. స్లిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఓకేనా, మన ఊతప్ప రెడీ అయిపోయింది. ఇంకా చూసారా ఎంత బాగా రెడీ అయిందో, ఇది రెడీ అయిపోయింది. ఇంకా టిఫిన్ చేసేద్దాం. టిఫిన్ చేశాక మిగతా పని చేసుకుందాం. ఓకేనా, టిఫిన్ తిందాం పదండి.
చూద్దాం.
టేస్ట్ పక్క పెడుతున్నా. సాస్ వేసుకుంటావా, ఏం వేసుకుంటావా? ఏదో ఇట్లనే తింటావా? మనం ఇందాక దిబ్బ రొట్టె వేసుకున్నాం కదా, దానికి కావాలి అనుకుంటే ఎవరైనా సాస్తో కూడా తినొచ్చు, టమాటా కెచప్ తోటి అయినా తినొచ్చు, లేదంటే కారపొడి ఏది ఎవరికి నచ్చింది వాళ్ళది. ఇడ్లీ కారం ఉంటుంది, చూపిస్తా. ఇడ్లీ కారము స్పూన్ అడుగున పోయింది. ఇడ్లీ కారం ఉంటుంది, ఇడ్లీ కారంతో అయినా తినొచ్చు, దేనితో నచ్చినట్టు తినొచ్చు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు. కొంతమందికి ఇడ్లీ కారంతో నచ్చుతుంది, కొంతమందికి ఏమో కెచప్ తోటి నచ్చుద్ది. నాకైతే కెచప్ తోటి నచ్చుద్ది.
ఎట్లుంది బా?
బాగుంది.
సూపర్ అండి, చాలా బాగుంది. ఓకే అండి, మన బెండకాయ ఎంతవరకు వచ్చిందో చూద్దామా. మగ్గిపోతుందండి, ఆల్రెడీ మగ్గిపోయింది. దీంట్లో కొంచెం కారం, కారం అనేది సరిపోతుంది. కారం వేసుకున్నాక ధనియా పౌడర్, ఇది కూడా బాగా కలుపుకొని మగ్గనిచ్చుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకున్నామండి మనము, ఎందుకంటే బాగా ఇటుదే ఫ్రై కదా అందుకని. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం, బాగా ఏగనిద్దాం వీటిని. బాగా మగ్గినాక అప్పుడు దీన్ని ప్రాసెస్ చేద్దాం. ఇదండి, ఇది వచ్చేసి పప్పుల పొడి, అంటే పల్లీలు, నువ్వులు, ఇదండి పల్లీలు కనబడుతుంది, పల్లీలు, నువ్వులు, శనగపప్పు, కొంచెం మినప్పప్పు అండి. ఇవన్నీ వేసి కొంచెం వేయించుకొని దాన్ని పొడిలాగా చేసుకుంటాను అన్నమాట. ఆ పొడి ఇది. ఓకేనా, దీన్ని కొంచెం ఇందాక మనం బెండకాయలు ఫ్రై చేసుకున్నాం, కొంచెమేనండి, చూసారుగా ఎక్కువ లేదు, కొంచెమే. దీన్ని మనం బెండకాయ బాగా ఫ్రై అయిపోయింది కదా, కనబడుతుంది మీకు అందరికీ. ఈ పౌడర్ ఇలాగా చల్లుకోవడమే, కొంచెమేనండి, ఇంకా చాలు అంతే. ఇది కొంచెం కలిపేసుకొని మగ్గనిచ్చుకోవడమే అంతే, ఇంకా కర్రీ రెడీ అయిపోద్ది. చూసారా, బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకొక ఒక టూ మినిట్స్ మూత పెట్టి కొద్దిగా మనం ఆ పప్పుల పొడి వేసాం కదా, అది కొద్దిగా మగ్గనియాలి, ఎక్కువ కాదు, కొద్దిసేపే మగ్గనియాలి. ఓకేనా. ఓకే అండి, ఇప్పటిదాకా ఏమేమి వంటలు చూసాము వంటలు చేసామో చూసాం కదా. కొంతవరకు టిఫిన్ చేసేంతవరకు అయితే షూట్ చేశానండి. ఓకేనా, ఇలాగే మీ ముందుకు వీడియోస్ తీసుకొస్తానని కోరుకుంటూ thank you so much అండి. Thank you so much for watching అండి. వీడియో చూడడమే కదండి, చూసాక వీడియోకి ఒక లైక్ అండి, ఒక కామెంట్ పెట్టండి. ఓకేనా, thank you so much అండి. బాయ్ అండి.